గిరిజన సంక్షేమానికి ఉద్దేశించబడిన ట్రైకర్ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేయాలి అని ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు అధికారులను కోరారు. గురువారం స్థానిక ఐటీడీఏ కేఆర్ పురం కార్యాలయంలో ట్రైకార్ కార్యకలాపాలపై సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, జిల్లా జాయింట్ కలెక్టర్ ఇన్ఛార్జ్ ఐటీడీఏ ఏపీఓ పి ధాత్రిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజన ప్రాంతాల్లో వివిధ శాఖల ఆధ్వర్యంలో అమలు చేస్తున్న ట్రైకర్ కార్యక్రమాలను మరింత విస్తృతం చేసేందుకు చర్యలు తీసుకుంటామని జేసీ పి ధాత్రిరెడ్డి పేర్కొన్నారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ నిరుద్యోగ గిరిజన యువతి యువకులకు వలసలు పోకుండా స్వయం ఉపాధి పొందేందుకే చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో ఐటీడీఏ ఏపీఓ పీవీఎస్ నాయకుడు నాయుడు, పలువురు సెక్టార్ అధికారులు పాల్గొన్నారు. అనంతరం జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి ఏజెన్సీ మండలాల్లోని మండల స్పెషల్ ఆఫీసర్, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో పీసాఏ ఎన్నికల ఏర్పాట్లపై సమీక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్డీఏ కూటమిలో ఈ ఆరు నెలల్లో డెవలప్మెంట్ ప్రతిదీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ గిరిజన ప్రాంతం, ఇక్కడ అనేక మౌలిక సదుపాయాలు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసి దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి మన ఏజెన్సీ ప్రాంతం డెవలప్ చేయాలని మనకి ప్రత్యేకమైన నిధులు కూడా కేటాయిస్తున్నారు. దానికి మనందరం కాన్స్టిట్యున్సీ నుంచి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాగా ఏజెన్సీని పట్టించుకొని మనం ఏది అడిగినా సరే జేసీ గారు కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ వెంటనే దాన్ని అప్రూవ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే మళ్ళీ మనం మన కాన్స్టిట్యున్సీని మీ అందరి సహాయ సహకారాలతో, అంటే ఇది ఒకరి వల్ల సాధ్యం కాదు, మీరు అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు కనుక మీ అందరి సహాయ సహకారాలతో ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో మన మండలానికి సంబంధించి, కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇవన్నీ కూడా మీరందరూ కూడా దాన్ని ఒక లిస్టుగా తయారు చేసుకొని మాకు ప్రపోజల్ కనుక పెడితే మేము జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని వెంటనే అది అక్కడ ఏ సమస్య ఉందో దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెట్టి అది మేము తీర్చడానికి బాగుంటుంది. అలాగే ఈరోజు ఐటీడీఏ గత ప్రభుత్వ అసమర్థత వల్ల నిర్వీర్యం అయిపోయింది ప్రతి చోట. ఇది ఒక్క చోటే కాదు, ప్రతి చోట కూడా కనీసం ట్రైబుల్ని డెవలప్మెంట్ చేయడం కానీ, వారికి వచ్చేటువంటి ఫండ్సింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని గిరిజనులకు అందే విధంగా తీసుకువెళ్ళటం కానీ, ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా నిర్వీర్యమైనవి. అలాగే వైటీసీకి సంబంధించి ఏదైతే వారి నిరుద్యోగ యువతకి ఒక సపోర్ట్గా ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే వేరే విధంగా వారికి పనులు కల్పించే విధంగా ఈ వైటీసీ ఉపయోగపడుతుంది. దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు అక్కడ చూసుకున్నట్లయితే కిరాణా కానీ, టెంట్ హౌస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి కారు, అలాగే ట్రాక్టర్స్ ఇవన్నీ కూడా వారికి మంచి ఉపాధిని కల్పించేటువంటి ట్రైనింగ్స్, మిషన్స్, మిషనరీస్, అలాగే బిస్కెట్స్ తయారు చేయడానికి ఈ మిషనరీస్ ఇవన్నీ కూడా నేను ఎప్పుడు పది ఇరవై సంవత్సరాల క్రితం విన్నాను ఈ మాట. ఇక్కడ ఐటీడీలో ఇలాగా ట్రైనింగ్ ఇచ్చి వారికి బ్యాంకు ద్వారా రుణాలు ఏర్పాటు చేసి వారి ఉపాధికి మంచి అవకాశం కల్పించేలాగా చేసేది ఐటీడీఏ. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా అది కనిపించట్లేదు. కానీ మన ప్రభుత్వంలో ఖచ్చితంగా దాన్ని నూటికి నూరు శాతం మనం అమలు చేయాలి. అమలు చేయాలంటే ఇప్పుడు మాటలతో చెప్పేది కాదు ఇది. ఖచ్చితంగా మనం ప్రభుత్వం నుంచి, అదే ట్రైకార్ చైర్మన్ గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ అన్నారు కాబట్టి బయట కాన్స్టిట్యున్సీలో పది రూపాయలు ఇస్తే మాకు ఇరవై రూపాయలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి లేకపోతే. అలాగే జేసీ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి జిల్లాకు సంబంధించింది ఏదైనా సరే మంచి బాగా రియాక్ట్ అవుతున్నారు. ఇక్కడ ఇష్యూస్ కూడా త్వరితగతిన దాన్ని దాని మీద దృష్టి పెట్టి వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా మనం అందరం కూడా చాలా బాగా కష్టపడాలి. లేకపోతే గత గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇంకా అలాగే ఉంటుంది. కనుక దయవుంచి మీ అందరూ కూడా కోఆపరేషన్ చేయండి. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా మా కాన్స్టిట్యున్సీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం, మన జిల్లాలో ఇది ఒకటే పోలవరం ఒకటి ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేకపోతే దేశవ్యాప్తంగా కానీ కేవలం పోలవరం ప్రాజెక్ట్, పోలవరం అంటే ఒక అలాగే మంచి మంచి ఫండ్స్ కూడా ఇస్తున్నారు జేసీ గారు కానీ కలెక్టర్ గారు కానీ. అలాగే మంచి ఇంకా వాటిని మనం డెవలప్మెంట్ చేసే విధంగా ఎక్కువ శాతం ఇప్పుడు గిరిజన ప్రాంతానికి సంబంధించి ఐటీడీఏ మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. ఈ ఐటీడీని మనం ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తే మన గిరిజనులకి కానీ లేకపోతే మన డెవలప్మెంట్ కానీ మంచి సపోర్ట్గా ఐటీడీఏ ఉంది కాబట్టి మీ అందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా మనం ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే మరొకసారి బొరగం శ్రీను గారికి గత ప్రభుత్వాలు ఏదైతే మనల్ని వెనుకబడినటువంటి ప్రాంతంగా చేసిందో ఇప్పుడు మనం మన చేతిలో అధికారం ఉంది, ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయంతో మనల్ని గెలిపించారు కాబట్టి మనం మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలంటే బయట కాన్స్టిట్యున్సీల కన్నా ఒక రూపాయి ఎక్కువ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.